ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమము ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము, మొన్న జరిగిన దాదాపుగా రెండు వారాల వరకు జరిగిన బడ్జెట్ సమావేశాలు, దాంట్లో ఏం జరిగినాయి, దాంట్లో ఏం డిస్కస్ చేసినాము, మరి విజయవాడకి వెళ్ళినప్పుడు మంత్రులను కలిసి ఆళ్లగడ్డకి కావాల్సినవి ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏం దృష్టిలోకి తీసుకెళ్ళామనేది కూడా ఒకసారి ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి లోటు బడ్జెట్ ఉన్నా, రాష్ట్రం పైన అప్పులు భారం ఉన్నా కూడా బడ్జెట్ని, ఇది కేవలం మినీ బడ్జెట్ మాత్రమే, మార్చి వరకు జరిగే వరకు ఈ సమావేశాలు పెట్టిన బడ్జెట్ కూడా కేవలం నాలుగు నెలల వరకు పెట్టాల్సిన మినీ బడ్జెట్ లాగా పెట్టడం జరిగింది. ఈ మినీ బడ్జెట్లో కూడా ఏదైతే ముఖ్యమైన సమస్యలు ఉన్నాయో, ముఖ్యమైన అంశాలు, ప్రభుత్వము చర్యలు తీసుకోవాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. రైతులకు సంబంధించిన మరి రైతులకు సంబంధించినవి కావచ్చు, ఉద్యోగస్తులకు సంబంధించినవి కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించినవి కావచ్చు, వ్యాపారాలకు సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా డిస్కషన్స్ మరి చేసిన తర్వాతనే బడ్జెట్ని పెట్టడం జరిగింది. అందరూ కూడా అసెంబ్లీలో ప్రతిపక్షం ఎట్లాగో లేదు, కానీ ప్రతిపక్ష పాత్ర కూడా మేమే పోషించి ఎమ్మెల్యేలుగా మేము ఉన్నప్పుడు కూడా ఏవైతే డిస్కషన్స్ ఉన్నాయో, బడ్జెట్ పైన డౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా అసెంబ్లీలో మేము మాట్లాడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే ఆళ్లగడ్డకు సంబంధించి కొన్ని సమస్యలు ఏవైతే ముఖ్యమైన సమస్యలు మన దృష్టికి వచ్చినాయో అవన్నీ కూడా విజయవాడలో మంత్రులను కలవడం జరిగింది. ముఖ్యంగా ఆళ్లగడ్డలో మనకి సబ్ స్టేషన్స్ ఇంకా కొన్ని కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రపోజల్ పెట్టడమే కాకుండా మనకి పోల్స్ ఇస్తున్నా కూడా దానికి మెటీరియల్స్ లేవు. సో పోల్స్ మెటీరియల్స్ లేకపోవడం వల్ల కూడా గత ప్రభుత్వంలో చాలా మిస్యూజ్ చేసినారు. మరి ఇప్పుడు మాకు అవన్నీ మెటీరియల్స్ సప్లై చేయాలని చెప్పి చెప్తూనే స్టాఫ్ చాలా తక్కువ ఉన్నారు, ఏఈ పోస్టులు చాలా వేకెన్సీ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫిలప్ చేయాలని చెప్పి కూడా నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇది చాలా ముఖ్యమైన సమస్య అమ్మ, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దీని గురించి మేము డిస్కస్ చేస్తున్నాము, ఎట్లా భర్తీ చేయాలా, ఎట్లా అన్ని క్లోజ్ చేయాలని చెప్పి మేము కూడా ఆలోచిస్తున్నాము అని చెప్పి తొందరలోనే ఏఈ పోస్టులు, మిగతా స్టాఫ్ పోస్టులు ఏవైతే వేకెన్సీ ఉన్నాయో ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి డాక్టర్లు ఉన్నారే కానీ దానికి కావాల్సిన కొన్ని ఎక్విప్మెంట్స్ లేవు. నువ్వు ఈడ కూర్చొని గాడిదలు కాస్తుంటివా?
ఎందుకు దీని గురించి నేను మాట్లాడాల్సి వచ్చింది లా అండ్ ఆర్డర్ గురించి అంటే, ఎందుకు నేను సలహాలు ఇవ్వాల్సి వచ్చింది అంటే, ఫారెన్సిక్ రిపోర్ట్స్, అదే విధంగా సరైన వెహికల్స్, సరైన ఎక్విప్మెంట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతో మంది అమాయకుల మీద కేసులు పెట్టి లోపల పడేసినారు. అటువంటి చిన్న పిల్లల మీద మళ్ళీ దాడులు జరగకుండా ఉండాలంటే సిస్టమ్ కరెక్ట్గా ఉండాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినా నేను. రా రాష్ట్రంలో రాష్ట్ర సమస్యల గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? రాష్ట్రంలో ఆళ్లగడ్డ లేదా? అసెంబ్లీ అంటే అదేమన్నా మండల మీటింగ్ అనుకున్నారా ఓన్లీ ఆళ్లగడ్డ గురించి మాట్లాడడానికి? అది ఒక రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ అన్నప్పుడు రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడతారు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడతారు. దాంట్లో ఒక పార్ట్ ఆళ్లగడ్డ. ఇదేమన్నా మండల్ మీటింగ్సా అసెంబ్లీలో నేను ఓన్లీ ఆళ్లగడ్డ గురించి మాట్లాడడానికి? ఆళ్లగడ్డ సమస్య సంబంధించిన సమస్యల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడినాను. రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడుతూనే ఆళ్లగడ్డలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడినాను, ఆళ్లగడ్డలో జరుగుతున్న పనులు ఆగిపోయిన విషయాలు మాట్లాడినాను, ఆళ్లగడ్డలో సమస్యలు, రైతుల సమస్యల గురించి మాట్లాడినాను. అసలు బడ్జెట్ సమావేశాలు చూసేంత ఓపికనే ఉందా లేదా? రైతుల గురించి నేను మాట్లాడలేదా? తెలుగు గంగ కేసీ కెనాల్ రైతుల గురించి ఎవడు మాట్లాడింది? గుండ్రేవుల ప్రాజెక్ట్ గురించి మాట్లాడింది ఎవరు అసెంబ్లీలో? దాని గురించి ఎవడు మాట్లాడరు? పలానా వ్యక్తి ఇంకా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గురించి మాట్లాడితే వాళ్ళని హీరో చేస్తున్నారు మీరు. ఏ ఒక్కరైనా లేచి లేదు ఎమ్మెల్యే దీని గురించి మాట్లాడింది ఎవరైనా చెప్పగలిగినారా? ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరైనా నా పేరు చెప్పుకొని ఎవరు అన్యాయాలు చేస్తున్నారని చెప్తున్నారు. ఈసారి నుంచి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి ఆళ్లగడ్డలో అన్యాయాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అరాచకాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అవినీతి జరుగుతుందని ఎవరైనా మాట్లాడితే ఆధారాలతో మాట్లాడాలి. ఆధారాలు లేకుండా మాట్లాడి రెచ్చగొడితే మాత్రము నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటే చెప్తున్నాను, ఆధారాలు చూపించమని చెప్పండి, ప్రెస్ మీట్లు పెట్టమని చెప్పండి. ఆధారాలు లేకుండా ఏం గతంలో మేము ప్రతిపక్షంలో ఉంటిమి, ఆధారాలు చూపించినాం, సర్వే నెంబర్లు చూపించినాం, పేర్లు బయటికి చెప్పినాం, చెప్పలేదా మేము? పేర్లు బయటికి చెప్పలేదా నేను? ఆధారాలు సర్వే నెంబర్లు పెట్టలేదా నేను? వీళ్ళు ఆధారాలు లేకుండా ఎవరైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం గురించి ఎవరైనా వేలెత్తి చూపించే వాళ్ళు ఉంటే ఆధారాలతో ముందుకు రండి, లేకపోతే మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఫ్రీడమ్ టు స్పీచ్ ఉంది మీకు, మీరు ఏమన్నా మాట్లాడితే చూస్తూ కూర్చోడానికి మేము ఇక్కడ పిచ్చోళం కాదు. ప్రజలను తప్పుదావ పట్టించిన, ప్రభుత్వం పైన తప్పుడు మాటలు మాట్లాడినా చర్యలు తీసుకోవడానికి లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పిల్లలకు మేము ఉన్న వాళ్ళు తప్పు చేసినాం అనుకో చూపించండి, మీకు ఆ రైట్ ఉంది, మీకు ఆ ఫ్రీడమ్ ఉంది.
కానీ కేవలం ముందర మైకులు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదా ఉందని అనుకుంటున్నారు. మేము ఏం మాట్లాడినా మా మీద సింపతి వస్తుందని చెప్పి అనుకుంటున్నారేమో. మేము ప్రతిపక్షంలో ఎట్లున్నామో అధికారంలో కూడా అట్లే ఉంటాం. అధికారంలోకి వచ్చాము కాబట్టి ఎక్స్ట్రాగా ఏం మాట్లాడేది ఏమి ఉండదు ఇక్కడ. సో దయచేసి ఎవరైనా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, ఏదైనా మీరు ఒక ప్రభుత్వం పైన వేలెత్తి చూపించేటప్పుడు ఆధారాలతో కూర్చోండి. ఆధారాలతో కూర్చొని దానికి తగినట్టుగా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేము కూడా ఏదైనా మా తరపు నుంచి ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి మిస్టేక్స్ జరిగితే మేము కూడా రెక్టిఫై చేస్తాం. కానీ ఆధారాలు లేకుండా ఆళ్లగడ్డలో అరాచకాలు, అన్యాయాలు, అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడితే మాత్రం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుందని చూపిస్తే మాత్రం లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మీడియా మిత్రులు కూడా మీ ముందుకు ఏదైనా వచ్చినా, మీ మీ దృష్టికి ఏదైనా వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలో మేము కరెక్ట్ చేస్తాం. కరెక్ట్ చేయకపోతే అప్పుడు డెఫినెట్ గా you have right to question. చాగల్మర్రిలో జరిగిన దానికి వైసీపీ నాయకులు ముందుకు ఎందుకు రాలేదండి? ఎందుకు వైసీపీ నాయకులు దానే స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ ఆడప చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నిన్నగాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు, కాశీకి మన ఆళ్లగడ్డలో కాశీకి ఒక పది పదిహేను మంది యాత్రకు పోయినారు. పది పదిహేను మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి చనిపోయినాడు, బత్తులూరుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయినాడు. దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా? ఎవడన్నా దాని గురించి మాట్లాడినాడా? మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి, లోకేష్ అన్న గారికి, రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా, వాళ్ళకి ఏం కావాలో ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు? దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నా పట్టించుకున్నారా? దీని గురించి మాట్లాడరు. అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడా నాకు సలహాలు చెప్తానంట. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చే అర్హత కూడా లేదు మీకు. నీతులు చెప్పాల్సింది నాకు కాదు, ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పాపం రావాలనుకుంటున్నారంట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంటే, కానీ రానియట్లేదంట. అది ఈరోజు వైసీపీ వాళ్ళకి సంబంధించిన అరాచకాలు. ఏమన్నా అంటే వా ప్రెస్ ముందుకు రావడము అది ఇది అని చెప్పి ప్రభుత్వం గురించి మాట్లాడడం, ఆధారాలు చూపించమంటే మాట్లాడే నాదుడు లేడు.
అల్ల కల్లోలం చేసి పెట్టినారు రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు. మీరు చేసిన అప్పులు బయటికి తీయాలంటే తీస్తే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. బడ్జెట్ సమావేశాలు మాట్లాడుతుంటే, మంత్రులతో మాట్లాడుతుంటే ఒక్కొక్కటి బయటికి వస్తుంటే మన రాష్ట్రం ఏమైపోయి ఉంటే మళ్ళీ ఇంకొకసారి వీళ్ళు వచ్చింటే అని చెప్పి భయపడే స్థాయికి తీసుకొచ్చినారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి దారిలో పెట్టేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే మళ్ళీ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలుగుతుంది. వీళ్ళు చేసే అరాచకాలు సోషల్ మీడియాలో ఎవడైనా తప్పుగా మాట్లాడిన గతంలో కూడా బయటికి తీస్తున్నాం. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎవడైతే పిచ్చి కూతలు కూసినారో, ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినారో అవన్నీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు మర్యాదగా ఉండండి, మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోండి, వాస్తవాలు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పండి, వింటాం. ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు చెప్పండి, యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని మీరు ఇంకొకసారి ప్రెస్ ముందరకు వచ్చి ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా ఆధారాలు లేకుండా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. రెండోది, ఎవరైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ పదే పదే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన మీకు ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలను చూపించి మీరు ఏదైనా మీడియాలో పెట్టుకోవచ్చు. కానీ ఆధారాలు లేకుండా కేవలం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేదానికి మాత్రం మీరు మీ టీఆర్పీ రేటింగ్ లో లేకపోతే మీ సబ్స్క్రిప్షన్స్ మీ వ్యూస్ సంపాదించుకోవడానికి చేస్తే మాత్రము government will take action. So అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాము. మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా మర్యాదగా మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.